మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బుధవారం నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇందుకు సంబంధించి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఈ ప్రమాణ స్వీకారానికి పలువురు అతిథులు రానున్నారు. ఈ నేపథ్యంలో పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. బుధవారం ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీ సహా పలువురు కేంద్ర మంత్రులు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు రానున్నారు. కూటమిలోని టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలకు చెందిన ఎమ్మెల్యేలు, నేతలు, వారి అనుచరులు పెద్ద సంఖ్యలోనే వస్తారు. మెగాస్టార్ చిరంజీవి కూడా ప్రమాణ స్వీకారానికి రానున్నారు. దాదాపు పద్నాలుగు ఎకరాల్లో సభా ప్రాంగణం, అరవై ఐదు వేల ఎకరాల్లో పార్కింగ్ ఏర్పాట్లు చేశారు. కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నట్లుగా పోలీసులు పేర్కొన్నారు. సీఎంగా నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేయనున్నట్లుగా తెలుస్తోంది. ప్రమాణ స్వీకారంలో పాల్గొనడానికి ముందు రోజే అమిత్ షా అమరావతి వస్తున్నారు. మంగళవారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు గన్నవరం విమానాశ్రయానికి వస్తారు. గన్నవరం నుంచి నేరుగా చంద్రబాబు నివాసానికి వెళ్తారు. రాత్రి పది గంటలకు ఉండవల్లిలోని బాబు నివాసంలో ఇరువురు నేతలు భేటీ కానున్నారు. రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాలకు విజయవాడలోని నోవాటెల్ హోటల్లో బస చేస్తారు. బుధవారం ఉదయం చంద్రబాబు ప్రమాణ స్వీకారంలో పాల్గొంటారు. అమిత్ షా రావడంతో తెలంగాణ బీజేపీ నేత, కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా ప్రమాణ స్వీకారానికి హాజరవుతున్నారు. బండి సంజయ్ కూడా మంగళవారం సాయంత్రానికే విజయవాడ చేరుకోనున్నారు. ప్రత్యేక అతిథిగా మెగాస్టార్ చిరంజీవి కూడా పాల్గొంటున్నారు. చిరు ఫ్యామిలీతో సహా ఈ ఈవెంట్ కు హాజరవుతున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబుతో పాటు జనసేనాని పవన్ కళ్యాణ్ కూడా డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనున్నట్లుగా తెలుస్తోంది. దీంతో జనసేన నేతలు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరవుతున్నట్లుగా తెలుస్తోంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.